నమస్తే.
ఏం పేరన్నా?
చంద్రప్ప.
చంద్రప్ప. ఎట్లుందన్న Revanth Reddy పరిపాలన?
మంచిగానే ఉంది.
పర్లేదా? అన్ని బాగుకైనా 6 హామీలు కాకుండా?
అన్నీ ఓకే మాకు.
ఓకే. kcr పరిపాలన బాగాలేదా? 10 ఏళ్ళు చేసిండు ఆయన.
మాకు ఎలాంటి మంచిగా అనిపించలేదు.
10 ఏళ్ళలో ఒక్కసారి కూడా మంచి అనిపించలే.
మాకు ఆ సంవత్సరం నుండి గిట్ట మంచిగా ఉంది ఇప్పుడు వచ్చింది Revanth Reddy.
ఓకే. ఎప్పుడైనా సీఎం అయిన తర్వాత వచ్చిండా మరి ఇక్కడ?
Kodangal వచ్చిండు కదా.
వచ్చిండా? అంటే మీ ఇక్కడ మీ ఏరియాకి వచ్చిండా?
రాలే, Kodangal వచ్చిండు.
రాలే. వాళ్ళ తమ్ముళ్ళు అన్నోళ్ళు అందరూ చూసుకుంటారు.
అన్న Thirupathi reddy గారు చూసుకుంటారు.
ఓకే. ఈ Lagacharla ఇష్యూ ఏందన్న మరి ఇప్పుడు మా తీసేసిండు, జీవో ఎత్తేసిండు.
ఆ ఫార్మా కంపెనీ అంటే కొంతమందికి ఉపాధి లబ్ధి కలుగుతుండే అన్నట్లు.
ఓకే.
అది ఇక వేరే అంత వాళ్ళు అన్ని తీయాలనుకున్నారు, తీసేసారు. కానీ అది తీసేది కాదు. కానీ
అంటే ఇక్కడ ఈ గొడవలలో వల్లనే తీసామని అంటున్నారు వాళ్ళు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు. అంటే మరి ఇప్పుడు నువ్వు స్థానికునివి కదా, నీకేమనిపించింది అది తీసి ఇప్పుడు IT corridor పెడతా అంటున్నారు?
ఇప్పుడు ఒక 20,000 30,000 మందికి ఉపాధి కల్పిస్తుండే.
ఫార్మా కంపెనీ అంటే కొంతమంది బతుకుతుండ్రు, ఒక ఎడ్యుకేషన్ చదువుకున్న పిల్లలు అనేది బతుకుతుండ్రు అన్నట్లు దాని లోపల.
అంటే భూములు లేకుండా జాబులు ఇచ్చి దాంట్లోనే పెట్టారు, ఆ హోప్ మీకుంది.
చేస్తుండ్రు కదా, చేస్తుండ్రు.
ఓకే.
మరి అది అట్లా చేసినప్పుడు ఇక డెవలప్ యాడుంది చెప్పు? డెవలప్ని అడ్డుకుంటున్నాను అన్నట్టు.
ఓకే. అంటే దీని వెనకాల brs ఏమైనా ఉందనుకుంటున్నారా? brs కానీ bjp కానీ?
100% ఉంటుంది.
ఓకే.
100%.
వాళ్ళేమో లోపల లోపల congress వాళ్ళే చేపిస్తున్నారని మిగతా పార్టీలు అంటున్నారు.
ఇక అంటారు వాళ్ళు, కానీ మాకైతే 100% brs దాని లోపల ఇన్వాల్వ్ అయిందని చేయాలని.
లోకల్గా అంటే క్యాన్సిల్ చేయాలని. ఓకే. ఇప్పుడు IT corridor పెడుతున్నాడు కదా, మరి దాని గురించి?
ఆయనకు మంచి పేరు వస్తుందని చెప్పి ఈ పని చేస్తారు అంతే.
ఉపయోగం IT దాంతో ఉపయోగం ఉంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ పర్సన్స్ చదువుకున్న వాళ్ళు ఆ ఏరియాలో ఉండే వాళ్ళు కొంచెం డెవలప్ మంచిగా ఉపాధి అనేది కలుగుతుంది కదా.
అవును, వస్తే ఏదో ఒకటి డెవలప్ ఏరియా డెవలప్.
ఏదో ఏది ఫార్మా అన్న కానీ IT అన్న కానీ ఏదన్నా కానీ వస్తే ఉపాధి అయితే కలుగుతుంది 100%.
ఓకే. మొత్తానికి సంవత్సరం Revanth Reddy పరిపాలన బాగుంది అంటారు మీరు అన్ని రకాలుగా.
మంచిగా ఉంది. ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ చేసిండు ఏకకాల వచ్చింది.
మీకు వచ్చిందన్న రుణమాఫీ? ఓకే. ఈ ముందర మీ ఊళ్ళో వేరొక ఆమెను అడిగితే ఆమె నాకు సగమే వచ్చినాయి పైసలు, సగం ఇవ్వలేదు.
ఆ బ్యాంక్ ప్రాసెస్ ఎట్లుందో కదా ఇప్పుడు మనము అది సిస్టము కొంత అది అవగాహన లేదు కానీ దాంతో ఎట్లుందో ప్రాసెస్ దాన్ని బట్టి వస్తుంది అన్నట్లు.
ఓకే. నీకు వచ్చిందన్నా?
నాకు వచ్చింది.
ఓకే. ఇక మిగతా అన్ని స్కీములు ఓకేనా మీకు?
అవు ఇప్పుడు ఆ కరెంట్ బిల్లు ఓకే ఉంది, బస్సు ఓకే ఉంది, గ్యాసు ఓకే ఉంది, అన్నీ ఓకే ఉంది.
గ్యాస్ 3 సిలిండర్లు, గ్యాస్ 500 ఫస్టే పడుతున్నాయి బుక్ చేసిందా?
అవు అంటే ఇప్పుడు నా బుక్ చేసిన తర్వాత ఒక వారంకో 2 పడుతుంది నాకైతే పడ్డాయి.
ఓకే. అంటే ఫస్ట్ తీసుకున్న తర్వాత మీకు అమౌంట్ రిటర్న్ అమౌంట్ వస్తుంది.
ఫస్ట్ ఆ ఫుల్ అమౌంట్ పే చేసినాక తర్వాత పడుతున్నాయి అన్నట్లు. సబ్సిడీ ఏమి
ఫుల్ అమౌంట్ ఎంత? 1100 1000 రూపాయలు?
లేదు, 920 రూపాయలు.
950
920 రూపాయలు.
920 రూపాయలు.
920 ఏమో తీసుకున్నాను.
ఓకే. తర్వాత మీకు వారం లోపల మళ్ళీ మిగతా 500 పడుతుంది.
మాకు బ్యాంక్ అకౌంట్లో వస్తున్నాయి అన్నట్టు.
అమౌంట్ రిటర్న్ వస్తుంది, అకౌంట్లో వస్తాయి.
ఓకే.